Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, మనం లాస్ట్ వీడియోలో పెట్టాను కదా శ్రీశైలం వెళ్ళామని చెప్పేసి. ఇప్పుడు శ్రీశైలంలో అయితే Street Shopping చేసామన్నమాట. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది ఈరోజు వీడియోలో మీకు చెప్తాను. ప్లస్ ఏంటంటే వచ్చేటప్పుడు శ్రీశైలం దగ్గరలో Tripuranrhakam కూడా వెళ్ళాము. అది కూడా అది కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తానన్నమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది మేము నైట్ చేసామండి షాపింగ్. యాక్చువల్గా ఏంటంటే మా వారికి వైట్ అండ్ వైట్ అభిషేకంకి బట్టలు తీసుకుందామని చెప్పేసి వెళ్ళి, మళ్ళీ తర్వాత రోజు మాకు టైం ఉండదని చెప్పేసి ముందు రోజు ఈవినింగ్ షాపింగ్ చేసాము. ప్లస్ తర్వాత రోజు రిటర్న్ అయ్యేటప్పుడు కొంచెం షాపింగ్ చేసామన్నమాట. రెండూ కలిపి వీడియోలో పెట్టాను. ఇక్కడ ఏంటంటే శ్రీశైలంలో దేవుడి దగ్గర శ్రీశైలంలో Street Shopping అంటే ఇంక అన్ని షాప్స్ టెంపుల్కి ముందే ఉంటాయండి. ఎక్కువ దూరం వెళ్ళ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంతకు ముందు ఏంటంటే శ్రీశైలం టెంపుల్ మే మెయిన్ గేట్ ముందంతా షాప్సే ఉండేవి. ఇప్పుడు ఇప్పుడు అవన్నీ తీసేసి రోడ్స్ ఎక్స్టెండ్ చేశారు. కొంచెం సైడు మొత్తం షాప్స్ ఇట్లా ట్రాన్స్ఫర్ చేశారనమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చందనము, విభూది అలాంటివి ఎక్కువ దొరుకుతూ ఉంటాయి శ్రీశైలంలో. శ్రీ మనం ఇక్కడ కొనాల్సినవి ఏంటి అంటే మెయిన్ ఇక్కడ ఇత్తడి ఐటమ్స్. ఇవి ఏంటంటే ప్రమిద దీపారాధన కుందెన్లు కానీ, దేవుడికి సంబంధించిన పూజకు కావాల్సినవి కానీ అలాంటివి క్వాలిటీ అయితే చాలా బాగుంటాయని అంటుంటారనమాట. అది నిజమే. నేను ఇంతకుముందు కూడా ఒకసారి తీసుకున్నాను, దీపారాధనవి తీసుకున్నాను. నాకు చాలా రోజులు వచ్చాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. నేను మళ్ళీ ఇంకొక సెట్ తీసుకుందామని చెప్పేసి చూస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇక్కడైతే బ్యాంగిల్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, పిల్లల టాయ్స్ కానీ రకరకాలు అండి. కాస్ట్ అయితే మరీ అంత అంత హైలో లేదు, అలా అని అంత లోలో లేదు, మీడియంలో ఉందన్నమాట. ఓకే, కొనొచ్చు. ఇక్కడ కావాల్సినవి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ అవన్నీ ఉన్నాయి. బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ మనకి తెలిసిందే కదా లేడీస్కి కావాల్సినవన్నీ ఇంకన్నీ ఉన్నాయన్నమాట. దేవుడికి కావాల్సిన పూలమాలలు కానీ ఇంకా ఏ టు జెడ్ దొరుకుతాయండి ఇక్కడ. మనకి పూజకు కావాల్సినవి ఏవైనా కూడా ఇక్కడైతే కంపల్సరీ దొరుకుతాయి. ఇక్కడికి శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు ఎక్కువ ఏంటంటే విభూది అయితే షాపింగ్ చేస్తుంటారనమాట. ఇలా చిన్న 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 గడ్డలాగా అమ్ముతూ ఉంటారు. ఇక్కడైతే చూడండి ఇత్తడివి ఇవన్నీ ఇవన్నీ అయితే చాలా బాగా దొరుకుతాయి, అన్ని రకాలండి. నేనైతే ఏమీ హెవీగా ఏం తీసుకోలేదండి. ప్రతి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఏవో ఒకటి తీసుకుంటూ ఉంటాను. నా దగ్గర ఆల్రెడీ చాలా అయిపోయాయి. షిరిడీకి వెళ్ళినప్పుడు నేను చాలా షాపింగ్ చేశాను. ఇక్కడ అంతగా ఏం తీసుకోలేదు. కాకపోతే దీపారాధన కుందెన్లు అయితే తీసుకున్నాను.
ఇంకా అంతకు మించి ఏం తీసుకోలేదు. వేదాంశికి టాయ్స్ తీసుకున్నాము, ఇంక అంతే తీసుకున్నాము. ఇంకా ఇంకేమీ తీసుకోలేదు నేనైతే. ఇంకెందుకు అన్నీ తీసుకెళ్ళి అక్కడ వేయడం అని చెప్పేసి, అవసరం లేకుండా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోవడం కూడా వేస్టే కదా. ఇప్పుడు ఇదిగో ఇక్కడ ఒక టాయ్స్, ఇంక వేదాంశి అవి కొనిచ్చమని గోల్ చేసేస్తుంటే ఇక్కడైతే ఇవి చూస్తున్నాము. ఇవి ఏంటంటే ఇలా పట్టుకుంటే మనకి ఇట్లా ఇట్లా మూవ్ అవుతూ ఉంటాయన్నమాట. సరే తను ఇష్టపడింది కదా అని చెప్పేసి అదైతే ఒక టాయ్ ఈవినింగ్ ఈవినింగ్ టైంలో తీసుకున్నాము. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఇట్లా ముందుకు వచ్చేస్తే ఇక్కడ ప్రసాదం అండి దేవుడికి. ఇంక మనకి బొరుగులు, ఆ స్వీట్ అవి ఇవన్నీ దొరుకుతూ ఉంటాయన్నమాట. మనకి మనకి కావాల్సినవి jute bags, A to Z అండి, వాచెస్ అన్నీ స్టాల్స్ లాగా పెట్టేసి ఉంటారు. మనకు కావాల్సినవి ఏవైనా కూడా తీసుకోవచ్చు అన్నమాట. కాకపోతే ఇత్తడివి అయితే తీసుకోండి. ఎవరైనా శ్రీశైలం వస్తే క్వాలిటీ అయితే ఎన్ని రోజులు వాడినా కూడా చాలా బాగుంటాయి, విత్ రీజనబుల్ ప్రైస్ అండి. నాకు తిరుమలలో ఇక్కడంతా కూడా నాకు కాస్ట్ చాలా అనిపించేసింది. ఇక్కడే నాకు కొంచెం రీజనబుల్ అనిపిస్తుంది, ప్లస్ క్వాలిటీ కూడా బాగుందన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంక ఇవన్నీ తీసుకున్నాము. ఇంకా కుంకుమ అవన్నీ కావాలంటే అమ్మ అమ్మకి కుంకుమ అవి కావాలంటే అవి తీసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అదిగో నేను దీపారాధనవి తీసుకుందామని చెప్పేసి ఈ షాప్కి అయితే వచ్చాను. ఇది మార్నింగ్ తీసిన వీడియో అండి. ఇంకా పక్కన కారు ఆపేసుకొని ఇంకొంచెం సేపు అట్లా వచ్చేసామని, కొంచెం సేపు అవి తీసుకుందామని చెప్పేసి వచ్చాము. ఇవి తీసుకొని ఇంకా రిటర్న్ అవుతున్నాం అనమాట. రిటర్న్ అయ్యేటప్పుడు నేను అవైతే తీసుకున్నాను. ఇంకా హెవీగా అయితే నేను ఏం తీసుకోలేదండి. వేదాంశికి టాయ్స్ అయితే తీసుకున్నాము, దీపారాధన కుందెన్లు అలాంటివి చిన్న చిన్నవి తమ్ముడు కొన్ని తీసుకున్నాడు, అంతే, ఇంకేం తీసుకోలేదు. మేము ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అండి శ్రీశైలంకి నైంటీ కిలోమీటర్స్ దూరంలో బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయం అని ఉందండి. ఇక్కడ ఏంటంటే దీన్ని Tripuranrhakam అంటారు. శ్రీశైలం నుండి ninety kilo ninety three kilometres డిస్టెన్స్లో ఉంది. ఇక్కడ అమ్మవారు చాలా ఫేమస్ అంట. మాకైతే తెలీదు యాక్చువల్గా, అనుకోకుండా ఇక్కడికైతే వచ్చాము. మేము వచ్చేసరికి ఇక్కడికి వచ్చేసరికి త్రీ థర్టీ ఫోర్ అయిపోయిందనమాట. రష్ అయితే ఏమీ లేదు. ఇటు ముందుకు వెళ్తే ఇటు ఎంట్రన్స్ అయితే ఉంది. ఇక్కడ అమ్మవారు గుడి కొన్ని ఇక్కడ నుంచి చూస్తే కొండ మీద శివుడి టెంపుల్ కూడా ఉంటుందంట, త్రిపు త్రిపురాంతకేశ్వర త్రిపురాంతకేశ్వర స్వామి అని చెప్పేసి. ఇక్కడ ఇదైతే అమ్మవారి టెంపుల్. ఇక్కడ పెద్దగా హెవీగా మనకి ఏమీ ఉండవండి, షాప్స్ అవన్నీ పెద్ద ఏం లేవు. ఇక్కడైతే చాలా తక్కువ మందే ఉన్నారు. మేబీ మార్నింగ్ ఈవినింగ్ అయితే ఎక్కువ మంది ఉంటారు అనుకుంటా. ఇక్కడ ఏంటంటే త్రిపురాంతకంలో అమ్మవారి గుడిలో కదంబ వృక్షం ఉంటుందంటండి. ఇదైతే చాలా ఫేమస్, చాలా చోట్ల ఉండదంట. ఇక్కడ ఒకటి, కాశీలో ఒకటి మాత్రమే ఉంటుందంట. ఇక్కడ కదంబ వృక్షం ఉంది. ఇంతకుముందు ఏంటంటే అమ్మవారు ఇక్కడ బలులు అవన్నీ ఇచ్చేవాళ్ళంట. కానీ ఇప్పుడు అలాంటివన్నీ ఏమీ లేవని బలులు ఇచ్చేవి ఏమీ లేవంట. కొంచెం లోపలికి వెళ్ళగానే ఒక ఒక ప్రశాంతమైన వాతావరణం అయితే కనిపించింది. ఇక్కడైతే చూడండి, స్పెషల్ దర్శనం అయితే హండ్రెడ్ అంట, కుంకుమార్చన అయితే ఫైవ్ హండ్రెడ్ అని చెప్పేసి పక్కన రాసున్నారు. ఇలా స్టెప్స్ నుంచి కిందకి దిగి వెళ్ళాలండి. అమ్మవారి గుడి లోపలికి ఉందన్నమాట. ఇది లోపలికి వస్తే ఇక్కడ ఒక అమ్మవారిది ఒక పెద్ద విగ్రహం అయితే ఉంది. ఇంక ఇట్లా ముందుకు వస్తే ఇంకా ఇది ఎంట్రన్స్, ఇది సైడ్ అండి. ఇక్కడ ఒక చిన్న మస్ మస్తానీ దేవి అని ఒక అమ్మవారిది చిన్న అమ్మవారి చిన్న టెంపుల్ లాగా ఉందన్నమాట. ఇవన్నీ చూసేసుకొని కొంచెం సేపు అయితే కూర్చున్నాము. ఇక్కడ ఏంటంటే దర్శనంకి మనకి పది రూపాయల టికెట్ అయితే ఉంటుంది. ఇదేంట ఇదేంటంటే శివుడు త్రిపురాంతకే త్రిపురాం శివుడు త్రిపురాంతకేశ్వరుడు అనే రాక్షసుని సంహరించడానికి ఇక్కడైతే వెలిసాడంట. అప్పుడు అమ్మ అమ్మవారు శివుడికి సహాయం చేయడానికి అమ్మవారు ఇక్కడ వెలిసారంట. ఇక్కడ అమ్మవారు హోమగుండం నుంచి ఇక్కడ ఉద్భవించారని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక్కడైతే లోపల డైరెక్టు వెనకాలైతే ఒక విగ్రహం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ లోపల విగ్రహం ఏంటంటే వెనకాల ఒక విగ్రహం ఉంటుంది, అది కొంచెం రూపం ఏమీ ఉండదన్నమాట. ముందు అమ్మవారి విగ్రహం అయితే పెట్టారనమాట. ఒక ప్లెజెంట్ వాతావరణంలో ఉంది, చాలా పీస్ఫుల్గా అనిపించేసింది అనమాట. వెళ్ళడం వెళ్ళేసరికి మేము వెళ్ళేసరికి అంతా ఎవరు జనాలు ఏమీ లేరు. ఇంకా కొంచెం సేపు అట్లా కూర్చొని ప్రశాంతంగా చల్లగాలి చాలా బాగుందండి. ఇక్కడైతే ఇక్కడ నుంచి కొండ మీద త్రిపురాంతకేశ్వర స్వామి శివుడు ఉంటారంట. మేము అక్కడికైతే వెళ్ళలేదు. ఇక్కడ అమ్మవారి గుడి కింద చెరువులో ఉంటుంది. పైనుండి చూస్తే అమ్మవారి గుడి చాలా బాగా కనిపిస్తుందంట. ఇంకెప్పుడైనా ఇంకా నేను అసలు మేము వెళ్ళేటప్పుడు చూపించేసి చూపించింది మాకు గూగుల్ మ్యాప్స్లో, కానీ మేము వెళ్ళలేదు. వచ్చేటప్పుడు కూడా అనుకోకుండా టెం రోడ్డుకి దూ దగ్గరలోనే ఉంటుందండి. ఈసారి ఎవరైనా అటు వెళ్ళినప్పుడు ఒకసారి అమ్మవారి టెంపుల్ అయితే దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా మహిమగల స్వ దేవత అని అన్ అన్నారు. ఇక్కడ పూజారి గారిని అడిగాం మేము. ఇంకెక్కడైతే కొంచెం సేపు అయితే కూర్చొని మేము ఇంకా అన్నీ చూసుకొని ఒక పది నిమిషాలు ఇక్కడ ప్రసాదం ఏంటంటే అరిసెలు అవి ఇస్తున్నారండి, లడ్డు అరిసెలు. ఇంకా అవైతే తీసుకొని తినేసి ఈ కదంబ వృక్షం కింద ఏంటంటే అందరూ పూ పిల్లలు లేని వాళ్ళు, అలాంటి ఏమన్నా మొక్కులు ఉండేవాళ్ళు ముడుపు అవన్నీ కడతారు. ఇక్కడ స్థల పురాణం గురించి బయట ఒక శిలాఫ లోపల ఒక శిలాఫలకం కూడా ఉంది. మనకి దాని గురించి టెంపుల్ హిస్టరీ తెలుసుకోవాలంటే అక్కడ శిలాఫలకం మీద చదివితే సరిపోతుంది. మేమైతే ఇవన్నీ చూసేసుకొని కొంచెం సేపు ఉండేసి అయితే బయటకు వచ్చాము. చూడండి, ఇదిగోండి నేను చెప్పాను కదా కదంబ వృక్షం అని చెప్పేసి, ఇది ఇక్కడ కాశీలో మాత్రమే ఉంటుందంట. అమ్మవారి తెలిసిందే కదా, అమ్మవారు కదంబ కదంబ వన సంచారిణి అంటుంటారు కదా. అమ్మవారికి కదంబ వృక్షం అంటే చాలా ఇష్టం అంట. ఈ రెండు చోట్ల మాత్రమే ఉంటుందని అక్కడ పూజారి గారు అడిగితే చెప్ పూజారి గారు చెప్పారనమాట. ఇంకా ఇదండి రోజు మేము శ్రీశైలంలో Street Shopping వచ్చేటప్పుడైతే ఇలా బాలా త్రిపుర సుందరీదేవి టెంపుల్ అయితే మేము దర్శనం చేసుకుని ప్రశాంతంగా మీ రిటర్న్ అయిపోయామండి. ఇక్కడ నుండి మేము ఇంటికి వచ్చేసరికి నైటు నైన్ దాటిపోయిందనమాట. ప్రశాంతంగా శ్రీశైలం దర్శనము ప్లస్ ఇక్కడ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కోటప్పకొండ ఇవన్నీ ప్రశాంతంగా దర్శనం చేసుకొని సేఫ్గా ఇల్లు అయితే చేరాము. అంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.